అల్వాల్ జోగిని మధుశాలిని గారు ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి, ఎట్లా అనిపిస్తుందండి ఈ బోనాలు ఇక్కడ?
నమస్కారం అందరికి. చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం సెక్యూరిటీ ఎక్కువ ఉండాలి. ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది క్రౌడ్ చాలా వస్తారు కాబట్టి కొంచెం సెక్యూరిటీ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే బోనాల మీద పడుతున్నారు. మేము బోనాలు ఎంత నిష్టతోని ఎంత ఆనందంతో అమ్మవారికి సమర్పించుకుందామని తెచ్చితే అవి పడిపోతే మధ్యలో మాకే కొంచెం బాధగా అనిపిస్తుంది. కాబట్టి కొంచెం క్రౌడ్ని కంట్రోల్ చేయాలని పోలీస్ శాఖను కోరుతున్నాము. అన్నీ బాగున్నాయి, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, దర్శనం అంతా బాగుంది. కాకపోతే జోగినీలకి కానీ శివసత్తులకు కానీ ట్రాన్స్జెండర్స్ కానీ సపరేట్ దర్శనం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అందరి జోగినీలు, శివసత్తులు, ట్రాన్స్జెండర్ తరఫున నేను కోరుతున్నాను గవర్నమెంట్ని. అట్లనే బల్కంపేట దేవస్థానాన్ని కూడా ఇదే కోరుతున్నాను. ఏంటంటే సపరేట్ దర్శనం క్యూ ఏర్పాటు చేయండి ప్లీజ్. వచ్చే సంవత్సరం అన్నా కొంచెం సపరేట్గా దర్శనం క్యూ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరుతున్నాను.
కళ్యాణం ఎట్లా అయిందండి?
కళ్యాణం చాలా బాగా జరిగిందండి.
కళ్యాణం చాలా బాగా జరిగింది.
మేము ఒకప్పుడు చిన్న చిన్న ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళము. అప్పుడు కంటే ఇప్పుడు చాలా అంగరంగ వైభవంగా అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. దానికంటే డబల్ త్రిబల్ ఇంకా కావాలి అమ్మవారు. అమ్మ ఫస్ట్ కొంతమందితోనే జాతర అయ్యేది. ఇక్కడ ఒక 500 1000 మందితో జాతర జరిగేది. ఇప్పుడు కోట్లాది మంది వస్తున్నారు అమ్మ దర్శనానికి. అమ్మ అంత జనాన్ని తెచ్చుకుంటుంది, అమ్మ అందరినీ చల్లా చూస్తుంది కాబట్టి అందరు అమ్మ దగ్గరికి వస్తుండ్రు. జై బోలో బల్కంపేట ఎల్లమ్మకి జై.
అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఏమన్నా కొత్తగా అనిపిస్తుందా? అమ్మవారు బోనాలలో లేక కళ్యాణం ఇదంతా జరుగుతుంది కదా, రేపు ఇప్పుడు మొత్తం ఊరేగింపు ఇట్లా ఉంటుంది, దీని గురించి మీకు ఏమన్నా డిఫరెంట్గా అనిపిస్తుంది? చెప్పండి.
పోయిన సంవత్సరం కంటే ఈసారి కొంచెం బాగుంది. అంత బాగా అంత అంత అట్లేం లేదు, నార్మల్గానే ఉంది.
డెవలప్మెంట్ జరిగింది అనుకోవచ్చా మనం పబ్లిక్
కాకపోతే ఏంటంటే క్రౌడ్ని కంట్రోల్ చేయండి ప్లీజ్, క్రౌడ్ని కంట్రోల్ చేయండి. పోలీస్ శాఖకు ఒకటే విజ్ఞప్తి, కొంచెం మేము బోనాలు ఎత్తుకొని వచ్చేటప్పుడు మమ్మల్ని కొంచెం క్రౌడ్ని కంట్రోల్ చేస్తే బాగుంటుందని కోరుతున్నాను. Thank you.
మీరు ఊరేగింపు రేపు వస్తుంటారా? మళ్ళీ
ఊరేగింపుకు మేము రామండి, ఎందుకంటే మేము ఊరేగింపులో మేము పాల్గొనము. మేము అమ్మవారికి అమ్మవారి లగ్గం చేయంగానే ఆమెకు బండారేసి మంచిగా అమ్మవారికి బోనాలు సమర్పించుకొని మేము వెళ్ళిపోతాం.
ఇంకేమేమి చేస్తుంటారు మీరు రెగ్యులర్గా?
మేము బోనాలు ఎత్తుకుంటాము, పటాలు వేపిస్తాము, అమ్మవారి లగ్గాలు చేయిస్తున్నాము. మళ్ళీ అమ్మ ఇక్కడ మేము వారం వారం గుడికి వస్తాము, అమ్మవారికి లగ్గాలు పటాలు ఇక్కడ చేయిస్తూనే ఉంటామండి రెగ్యులర్గా.
ఇప్పుడు 2 నెలలు బోనాలు ఉన్నాయి కదా, 2 నెలల వరకు మీరు మొత్తం బిజీ.
రెండు నెలలు బిజీ షెడ్యూలే అండి. ఇది కాగానే గోల్కొండ బోనాలు ఎత్తుకుంటాం, గోల్కొండ కాగానే మళ్ళీ సికింద్రాబాద్, సికింద్రాబాద్ కాగానే మన hydarabad బోనాలు అయితే hydarabad లో ఇంకా అయితేనే ఉంటాయి, శ్రావణం దాకా అయితేనే ఉంటాయి. శ్రావణం అయిపోయినాక కూడా ఊర్ల పంటి భారత పదం కూడా వినాయక చవితి ముందు కూడా బోనాలు చేస్తుంటారు. అక్కడికి కూడా వెళ్తుంటాం, పిలుస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. Telangana సాంప్రదాయం బోనాలు, బోనాలు అంటే మా ప్రాణం.